రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ధాన్యం కొనుగోలు చేయాలని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. చిట్యాల మండలం నవాపేటలో డిఆర్డీఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు వేగంగా సమర్థంగా జరగాలని సూచించారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని అన్నారు. కొనుగోలు చేసిన ధాన్యం వివరాలు ఎప్పటికప్పుడు ఇక ట్యాబ్ ఎంట్రీలు చేయాలని సూచించారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ అశోక్ కుమార్, డిఆర్డీఓ నరేష్, పౌర సరఫరాల అధికారి Srinath, D M Ramulu, tahsildar Hema, market committee single window chairman తదితరులు పాల్గొన్నారు.
మ్యాచ్యూర్ పదిహేడు రావాలి. ఏదైతే మనము ఈ తాలు మట్టి లేకుండా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత నలభై కిలోల ఆరు వందల యాభై గ్రాములు కాంట పెట్టాలి. ఆరు వందల యాభై గ్రాములు సంచివేటు, నలభై కిలోలు రైతు కాంట. ఈ కాంట అయిన వెంటనే ఏదైతే ఐకేపీ ద్వారా పీడీ గారు మీకు ఏదైతే ట్రక్ షీట్ బుక్ పంపిస్తారు, అదేవిధంగా ప్యాడ్ కూడా పంపిస్తారు. ఆ ప్యాడ్లో రైతు ఏదైతే ఎన్ని క్వింటాలో ఎంట్రీ చేసి మీ యొక్క ట్రక్ షీట్లో రిసీట్ రాసి రైతుకు ఇస్తే రైతు వెళ్ళిపోతాడు, రైతు పని పూర్తయిపోతుంది. మీరు లారీలు రాకపోయినా మీరు సంఘమే కానీ అదేవిధంగా డిఎం సివిల్ సప్లై బాధ్యత వహించాలి. అదేవిధంగా రైస్ మిల్లులో ఏమన్నా అవకతవకలు జరిగి కట్ చేసుకున్నా డిఎస్ఓ కానీ డిఎం కానీ జిల్లా యంత్రాంగం ప్రభుత్వమే బాధ్యత వహించాలి, రైతుకి ఏం సంబంధం లేదు. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇదంతా కూడా తాలు మట్టి లేకుండా తేమ శాతం పదిహేడు లోపు వచ్చే విధంగా, ఎండాకాలం ఇప్పుడైతే తేమ శాతం వస్తుంది కరెక్ట్గానే. దీనికి మద్దతు ధరగా సన్న వడ్లు అయితే మద్దతు ధరకు అదనంగా బోనస్ ఐదు వందలు ఇస్తాం. దొడ్డు వడ్లు అయితే ఈరోజు మద్దతు ధర ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు మీ ఖాతాల్లో
ఇరవై మూడు ఇరవై మూడు వందలు కామన్.
ఇరవై మూడు వందలు కామన్గా మీకు అందచేయడం జరుగుతుంది. రైతులు దీన్ని దయచేసి పాటించాలి. కొనుగోలు కేంద్రాలు ఓడి అది ఇది మహిళా సంఘాలు కానీ పిఏసీసీలు కానీ ఇంక ఇతర సంఘాలు ఉన్నా కూడా దీన్ని పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై సత్యనారాయణ.